నీకు పంపించిన నేను షేర్ చేసిన. లంకె బిందె దొరికింది ఇక్కడనే. బాయిలోనే బల్లి పలికే అంటే బల్లి పలికింది, బల్లి పలికితే శుభం పలుకుతుంది. అక్కడ పక్క పక్కన ఆ, ఏమంటారు, వజ్రాలు వైడూర్యాలు బంగారము అంత దొరికింది. సో దాన్ని దొరికిన దాన్ని నేను గుండ్లు గున్నాలు నేను అన్ని చేసుకొని వస్తున్నా అనేటువంటి ఒక లవ్ సాంగ్ ఇది, క్యూట్ సాంగ్ అన్నమాట. అర్థమవుతుందా?
అర్థమైతుంది.
బల్లి పలికితే శుభం కదా?
ఆ, శుభమే.
యా, సో రెడీయా?
Ready ready.
ఎంతమంది ఇప్పుడు బాయ్ బాయ్ అంటారో చూడాలి.
బాయిలోనే.
బల్లి పలికే బాయిలోనే, బల్లి పలికే బండసారం శిలలో దిలే బాయిలోనే, ఎర్రాని మా ఒలసతికి.
ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిస్థితులన్నీ అక్కడ బ్రిటిష్ లైబ్రరీలో ఇప్పుడు కూడా మ్యూజియంలో అందుబాటులో ఉండడం.
నువ్వు రైట్ సైడ్ ఉన్నావా? అంత సీన్ లేదు. రైట్ సైడా లెఫ్ట్ సైడా? ఓకే.
యాదా?
గడుతుంటే పుస్తెలు గడుతుంటే ఏ కన్ను చూడకుండా కన్ను నాకు కొడుతుంటే నిన్ను చూడబుద్దైతాంది రాజిగో, మాట్లాడబుద్దైతాంది రాజిగో, యమ చిత్తక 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 జజ్జన చిత్తక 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 చెయ్యి పట్ట బుద్దైతాంది రాజిగో, ముద్దు పెట్ట బుద్దైతాంది రాజిగో.
అట అంటుంటే వస్తుంటే ఊగుల్లో లప్పు టన్నుకు వస్తుంటే టన్నుల్లో భూమి పూజ చేసుకుంట ముగ్గుల్లో కొత్త గూడు కట్టుకుంట కోగిల్లో.
నిన్ను చూస్తే నిన్ను చూస్తే నిన్ను చూస్తే ఎట్లో ఉంటాది, గుండె గట్టిగా కొట్టేసుకుంటాది అమ్మ చిత్తక చిత్తక చిత్తక
నన్ను చూస్తే ఉంటది దిల్లు డీజలు పట్టేసుకుంటది అమ్మ చిత్తక
చిత్తక చిత్తక చిత్తక చిత్తక చిత్తక. పిల్ల పిల్ల ఎన్ని పుస గల్లు గల్లుమన్నావే, చూపులే నువ్వే పిల్ల ఎగవీర నువ్వులా ఉన్నావే.
పెట్టరు. కన్ను కొట్టరు, మన బిడ్డరు బయట పెట్టరు.
మహాగణపతి మనస స్మరామి, మహాగణపతి మనస స్మరామి, మహాగణపతి మనస స్మరామి, మహాగణపతి మనస స్మరామి, మహాగణపతి స్మరామి, మహాగణపతి స్మరామి, మహాగణపతి మనస స్మరామి, వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతి.
నేను పుడుచుకో, నన్ను నిలుపుగా మంగళ కానమిదా అలా ఇనిగా మంగళ ఇనిగా మంగళ మంగళ కాంగ కొరుకో మంగళ కాంగదా కసేపు.
సంవత్సరం ఈ గండికోట ఉత్సవాలు ఎంతో ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నందుకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే Honourable Deputy Chief Minister Shri Pawan Kalyan గారికి, ఆనరబుల్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారికి, Honourable Minister for Tourism Kandula Durgesh గారికి, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎస్ సవిత గారికి, గండికోట ఎమ్మెల్యే ఆది నారాయణ రెడ్డి అన్న గారికి, అలాగే.